మంచిర్యాల జిల్లా మందమర్రి KKOCPOBలో పనిచేస్తున్న వోల్వో డ్రైవర్లు బ్లాస్టింగ్ కార్మికుల వేతనాలు చెల్లించాలని ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం జీఎంకే మెమోరాండం ఇవ్వడం జరిగింది. అనంతరం దూల శ్రీనివాస్ సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ సింగరేణి సంస్థకు ఓబీ కార్మికుల శ్రమతోనే వేల కోట్ల లాభాలు వస్తున్నాయని, అయినా కార్మికులకు సమయానికి వేతనాలు ఇప్పించడంలో మాత్రం యాజమాన్యం పూర్తి నిర్లక్ష్యాన్ని అవలంబిస్తుంది. ప్రతి నెల 7వ తారీఖు వేతనాలు ఇవ్వాలని సింగరేణి యాజమాన్యమే సర్క్యులర్ ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేయడంలో అధికారులు పూర్తి స్థాయిలో విఫలమవుతున్నారు. నెలంతా కష్టపడి పనిచేసినా ఎప్పుడు వేతనాలు పడుతున్నాయో తెలియని దుస్థితిలో ఈరోజు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఓబీ వోల్వో డ్రైవర్లు, బ్లాస్టింగ్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఇవ్వాలి. 7వ తారీఖు నాడు వేతనాలు, నాడు వేతనాలు, 7వ తారీఖు వేతనాలు ఇవ్వని కాంట్రాక్టర్ల పైన చర్యలు, కాంట్రాక్టర్ల పైన చర్యలు ఇప్పించాలి. 7వ తారీఖు నాడు వేతనాలు ఇప్పించాలి. 7వ తారీఖు నాడు వేతనాలు, 7వ తారీఖు చర్యలు, చర్యలు, కాంట్రాక్టర్ల పైన బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న ఆర్వీఆర్ యాజమాన్యం బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. 7వ తారీఖు నాడు వేతనాలు, 7వ తారీఖు నాడు వేతనాలు. కార్మికుల ఐక్యత, పోరాడదాం సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, పోరాడదాం సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, పోరాడదాం సమస్యలు పరిష్కారం అయ్యే వరకు. ఓబీలలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల పరిస్థితి మరీ దయనీయంగా మారుతుంది. గొడ్డు లెక్క చాకిరీ చేపించుకుంటారు, వేల కోట్ల లాభాలు పొందుతారు. కానీ ప్రతి నెల 7వ తారీఖు నాడు వేతనాలు ఇవ్వడంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. యాజమాన్యం కూడా దానికి వంతు పాడుతూ కాంట్రాక్టర్లకు మద్దతుగా నిలబడుతుంది. దీనిపైన అనేక సార్లు కూడా ఓబీ కార్మికులు సమ్మెలకు పోవడం జరిగింది. అప్పటి మందం తాత్కాలికంగా మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇస్తారు తప్ప దానికి ఒక పరిష్కారం చూపెడతలేరు. సింగరేణి యాజమాన్యం 7వ తారీఖు నాడు వేతనాలు ఇవ్వాలని సర్క్యులర్ ఇచ్చింది. అధికారులు ఎందుకు దాన్ని అమలు చేయడంలో విఫలమవుతారు పరీక్షించుకోవాలి. ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం దాన్ని అమలు చేయని అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఆ కార్మికులకు చేసిన పనికి ఫలితంగా ప్రతి నెల 7వ తారీఖు నాడు వేతనాలు అందే విధంగా చూడాలి. అంతేకాకుండా ఓబీలలో అనేక సమస్యలు కార్మికులు ఎదుర్కొంటారు. ఆ సమస్యలను కూడా ఎక్కడ వేసిన గొంగలే అన్న పద్ధతిలో అక్కడనే ఉంటానే తప్ప ఒక్క సమస్యను కూడా పరిష్కరిస్తలేరు. మొన్నటికి మొన్న కూడా ఒక కార్మికునికి పనికి విరుద్ధంగా పని చేపించి కరెంట్ షాక్ గురై ఆ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ ఉన్నా కూడా దాన్ని మసిపూసి మారడిగా చేసే పద్ధతిలో ఈరోజు సింగరేణి యాజమాన్యం ఇటు కాంట్రాక్టర్లు కుమ్మక్కై ఇట్లాంటి పరిస్థితులను కార్మికులకు రుద్దుతారు. పానం పోయినా కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. మొన్న సిఎండి గారు ఒక ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలని, 30 లక్షల ఇన్సూరెన్స్ చేపియాలని హెచ్డిఎఫ్సితో అగ్రిమెంట్ చేసినా కూడా ఇప్పటి వరకు కార్మికులకు దానికి చేసిన పరిస్థితి లేదు. ఏమనంటే రేపు మాపు అనుకుంటే దాన్ని దాటవేస్తారు తప్ప సమస్యను పరిష్కరించే విధంగా మాత్రం చర్య చూపెట్టలేదు, చొరవ తీసుకుంటలేరు. ఏరే జిఎం గారికి మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ రేపు ఎల్లుండి 2 రోజులలో ఇట్లా ఈ కార్మికుల వేతనాలు పడకపోతే మాత్రం అందరం కలిసి ఇక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.